హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన Soft Biscuits ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేద్దామండి. చూడండి ఎంత బాగా వచ్చాయో బిస్కెట్స్. ఈ బిస్కెట్స్ పిల్లలు ఎన్ని తిన్నా కానీ మనకి ఎలాంటి వరీ ఉండదు, హెల్తీగా ఉంటారు పిల్లలు. అలానే మనం ఎలాంటి షుగర్ యూస్ చేయకుండా చేస్తున్నాము. ఫస్ట్ ఒక గిన్నె తీసేసుకొని ఒక 2 కప్పుల వరకు తరిగిన బెల్లం వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని బెల్లం అయితే కరిగించుకుందాము. ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఈలోపు మనం ఒక గిన్నె తీసుకొని ఒక 2 కప్పుల వరకు గోధుమ పిండి, ఒక కప్పు వరకు రాగి పిండి, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేయండి టేస్ట్ కోసం. ఇది కలిపేసేసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక 3 గుడ్లను తీసుకొని ఇలా బ్రేక్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని బీటర్ తీసుకొని గుడ్లని మొత్తాన్ని చక్కగా బీట్ చేసుకుందామండి. బీట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడాను పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు కలుపుకొని ఉంచుకున్న పిండిని తీసేసుకొని దాంట్లో ఒక కప్పు వరకు స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేసినది వెయ్యండి. డాల్డాలు ఇలాంటి బయట తెచ్చిన కాకుండా ఇలా వేసామంటే పిల్లలకి ఈ వయసులోనే ఇలాంటి హెల్తీ నెయ్యిలు, హెల్తీ ఫుడ్లు పెట్టాలండి. అప్పుడే పెద్ద అయినా కూడాను వాళ్ళు హెల్తీగా కూడా ఉంటారు. పెద్దవాళ్ళు కూడాను నెయ్యి తినడం చాలా మంచిది. నెక్స్ట్ అలానే మనం బీట్ చేసుకొని ఉంచుకున్న గుడ్ల మిశ్రమాన్ని కూడా వేసి పిండికి బాగా పట్టేలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు కరిగించుకొని ఉంచుకున్న బెల్లాన్ని కొంచెం కొంచెంగా పిండిలో వేస్తూ ఇలా చేతి సహాయంతో పిండి మొత్తానికి పట్టేలాగా కలిపేసుకుందాము అండి. ఈ పిండి కలిపినప్పుడు డౌలాగా కొంచెం గట్టిగా అవుతుంది కదా, దీన్ని డివైడ్ చేసేసుకొని మనం ఎంత పార్ట్ అయితే తీసుకొని చేస్తున్నామో అంత పోర్షనే తీసుకుందాము. దీన్ని చిన్న చిన్న రౌండ్ బాల్స్గా చేసుకుందాము. పిండి ఏమైనా గట్టిగా అయిందంటే దాంట్లో కొన్ని పాలు కానీ వాటరు వేసేసుకొని కలుపుకొని సాఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు కాస్త నెయ్యి ప్లేట్కి అప్లై చేసేసుకోండి, నూనె కానీ అప్లై చేసేసుకొని చిన్న చపాతీలాగా ఒత్తేసుకుందాం. ఇది మరీ లావుగా ఉండకూడదు, సన్నగా ఉండకూడదు. ఇలా ఒత్తుకున్న తర్వాత ఒక రౌండ్ క్యాప్ తీసుకొని ఇలా నేను రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను. మీరైతే పిల్లలకి ఇష్టమైన షేప్లో కట్ చేయండి. కొన్ని మూన్ షేప్లో, అలానే స్టార్ షేపు ఇలా అడుగుతూ ఉంటారు కదా, ఆ షేప్లో కట్ చేసేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బిస్కెట్స్ని ఆయిల్లో వేసుకొని ఇలా వేయించేసుకుందాము. జస్ట్ గోల్డెన్ కలర్కి వచ్చినాక తీసేయండి. మరీ డార్క్ అయ్యాయంటే మాడిపోయినట్లు ఉంటాయి, పిల్లలు మాడినట్లుంటే తినరు కదా. ఇలా మీకు ఎన్ని అయితే అన్నీ వేయించేసుకొని తీసేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా హెల్తీగా మన బిస్కెట్స్ రెడీ అయిపోయాయండి. ఇవి సాఫ్ట్గా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగా పొంగాయో. ఇలాంటి హెల్తీ రెసిపీస్ పిల్లలకి ఇష్టమైనవి తప్పకుండా ట్రై చేసి పెట్టండి. అలానే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.